హాయ్ అండి, నాటు పుట్టగొడుగులు మన దొడ్లో మలిసినవి చూడండి, చాలా మలిసినాయి నాటు పుట్టగొడుగులు. వీటిని క్లీన్ చేసుకోవాలండి. క్లీనింగ్ ప్రాసెస్ మట్టిలో మొలుస్తాయి కాబట్టి ఆ మట్టి మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి సైజ్ వేరియేషను, అలా చిన్నగా పెద్దగా సైజ్ వేరియేషన్స్ ఉన్నాయి చూడండి. మనకి కొంచెం పర్వాలేదండి, కొంచెం పెద్ద గుండ్లే వచ్చినాయి. కొన్నిసార్లు అయితే చిన్నగానే ఉంటాయి, మరీ చిన్నగానే. చూడండి, ఆ గుండ్ల వరకు కోసుకుంటే బాగుంటాయి. ఆ గుండ్ల నుండి ఒక అంగుళం అంగుళంన్నర వరకు కోసుకోవచ్చండి. ఆ తర్వాత కాడ పనికిరాదండి. కాకపోతే మేమైతే ఇంతవరకు ఎప్పుడు వండుకోలేదు. చూడండి, మొత్తం కోసేసిన తర్వాత వండుతానికి కావాల్సినవండి పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అండి. వీటన్నిటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అదిగోనండి, మిక్సీ వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని పాత్రలో తగినంత నూనె పోసుకుని, నూనె హీట్ ఎక్కిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం చూసుకుని తర్వాత అందులో ఈ పుట్టగొడుగులు వేసుకోవాలండి. తెచ్చుకున్న పుట్టగొడుగులు చూడండి, ఇవి షాపుల్లో దొరుకుతాయి కానీ అవి అంత టేస్ట్ ఉండవు. ఇవంటే న్యాచురల్గా మలిసినవి, భూమిలోంచి మలిసినవి కాబట్టి ఇవి బాగుంటాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కడ చూసినా మీరు వదిలిపెట్టరు. కొంచెం మగ్గిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. తర్వాత కాసేపు ఉడకనిచ్చి కారం కూడా వేసుకుని, కారం వేసిన తర్వాత కాసేపు ఉడకనిచ్చి దించే ముందు మసాలా జల్లుకొని, కాదు కొత్తిమీర లేదు, కొత్తిమీర వేసుకుంటే బాగుండేది. ఇక చూడండి బాగుందండి.